రేస్ చేస్తాడా ఇప్పుడు 200% టారిఫ్?
అదే కదా మరి. అందుకని డొనాల్డ్ ట్రంప్తో ఒప్పందం చేసుకున్నవాడు ఎవడికి కూడా ఇది గ్యారంటీ అగ్రిమెంట్ అని లేదు.
Unpredictable man most.
So అందుకని అన్ప్రెడిక్టబుల్ కూడా కాదు, ఇంకా నమ్మకం పోయింది. Is perfectly predictable. ఇతను ఇది చేస్తాడని ఎవరు చెప్పలేరు, గ్యారంటీ లేదు, అది ప్రెడిక్షన్.
ఒక గ్యారంటీ లేకపోవడం అనేది ప్రెడిక్షన్.
ప్రెడిక్షన్. కాబట్టి అతనితో ఒప్పందం పెట్టుకున్నవాడు ఎవడు కూడా ఆ ఒప్పందము దాన్ని అతను రెస్పెక్ట్ చేస్తాడు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు అని మనకు దాన్ని అపోజ్ చేస్తాడని తెలుసు మనకి.
ఓకే.
అది ఉంటుందని కాదు, ఇది తప్పకుండా బ్రేక్ చేస్తాడని మనకు తెలిసింది. కాబట్టి ఈ నమ్మకం పోయిన తర్వాత ఏం చేస్తాం?
ఇదేంటి సార్, ఇది నిజంగా జరిగే అవకాశం ఉందా? ఇప్పుడు గాజా పునర్నిర్మాణం ఏంటి? ఇప్పుడు ప్లీజ్ ఎలాబరేట్.
ఇది గాజాలో కీలకమైనది ఏంటంటే హమాస్ని వాళ్ళ దగ్గర నుంచి అస్త్రాలు తీసుకోవాలి.
ధ్వంసం చేసింది వాడే.
మీరు హమాస్ని డిజార్మ్ చేయాలి. హమాస్ని డిజార్మ్ చేసిన తర్వాతే ఇంకేదైనా మిగతా ఏముంటే అవన్నీ తర్వాత వస్తాయి. హమాస్ని డిజార్మ్ ఎవడు చేస్తాడు? ఇజ్రాయిలే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పోరాటం చేసినా కానీ కూడా కంప్లీట్గా వాళ్ళు దాన్ని చేయలేకపోయారు.
అది కాదు.
ఇస్మాయిల్ హనియా లాంటి వాడిని, నస్రుల్లా ఎవడో కూడా వాడిని వీడిని అందరిని చంపారు పట్టుకొని. అయినా కానీ ఈవెన్ ఖతార్ మీద కూడా అటాక్ చేశారు, ఖతార్లో ఉన్నటువంటి హమాస్ లీడర్స్ని అటాక్ చేశారు. ఇంత చేసినా కానీ కూడా ఈరోజు హమాస్ ఇంకా ఉంది. అది అక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయనంత వాడి అధీనంలో ఉంది, హమాస్ అధీనంలోనే ఉంది. అది ఇంటర్నేషనల్గా ఎక్కడి నుంచి ఎవరు డొనేషన్స్ ఇచ్చి ఏవి పంపించినా కానీ కూడా ఇవన్నీ కూడాను దాని అధీనంలోనే ఉన్నాయి, హమాస్ అధీనంలోనే ఉన్నాయి. ఇప్పుడు ఎవరు చేయాలి? అక్కడ ఎవరు వచ్చినా అంతే. ఆ టెరేను, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బాగా ఇంటెలిజెన్స్ ఉండి తెలిసినటువంటి ఇజ్రాయలే ఏం చేయలేకపోతే, ఏమీ తెలియకుండా ఎక్కడి నుంచో మీరు తీసుకొచ్చి అక్కడ పీస్ కీపర్ ఫోర్స్ పెడితే వాడు ఏం చేయగలరు?
అంతే.
అదే అమెరికన్ సైనికులు చావకూడదు కాబట్టి ఏం చెప్తున్నాడు? ఇగో వీళ్ళని పిలుస్తున్నాడు, మనకు పాకిస్తాన్ లాంటి దేశాలను పిలుస్తున్నాడు. ఇండోనేషియా మేము ఇస్తామంటున్నారు వాళ్ళు. వాడికి ఇండోనేషియాకి అమెరికాతో చాలా పనులు ఉన్నాయి కాబట్టి మేము ఇస్తాం, సైన్యం ఇస్తాం అంటున్నారు. వెళ్ళి ఈరోజు యుద్ధం చేయగలడా? పాకిస్తానీ సైన్యం వెళ్ళి తోటి ముస్లిం హమాస్ని చంపగలరా?
చేయరు
$4 కోసం చేశారా అనుకుందాం కాసేపు. పాకిస్తాన్ ఏమవుతుంది? భగ్గుమనదా?
డెఫినెట్గా.
సో అందుకని ఇక్కడ పరిస్థితి అంతా మనం చూసామంటే కనుక ఈ అగ్రిమెంట్, గాజా అగ్రిమెంట్ ఫ్లాప్ అవుతుంది, దాంట్లో ఎటువంటి ప్రోగ్రెస్ ఉండదని నేను భావిస్తున్నాను. యాక్చువల్గా యూకేనే ఇండిపెండెంట్గా లేదు, ఫ్రాన్సే ఇండిపెండెంట్గా ఉంది. అందుకే నేను చేరనని చెప్పగలుగుతున్నాడు. అక్కడ డొనాల్డ్ ట్రంప్ వాషింగ్టన్ నుంచి ఏ మెసేజ్ వస్తే యూకే అది ఫాలో అయ్యి తిరుగుతుంది. కాబట్టి వాళ్ళు ఇండిపెండెంట్గా లేరు వాళ్ళు.
ఓకే.
కాబట్టి వాళ్ళు తప్పకుండా వాళ్ళు వెళ్తారు దాంట్లో. జార్జియా మెలోని వెళ్తుందో లేదో మనకు తెలియదు. జీ జిన్పింగ్ని పిలిచాడు దాంట్లో, చైనాని పిలిచాడు, వ్లాడిమిర్ పుటిన్కి ఇన్విటేషన్ పంపించాడు, మోదీ గారికి పంపించాడు, షాబాజ్ షరీఫ్కి పంపించాడు.
బట్ షహబాజ్ షరీఫ్ ఇన్వాల్వ్ అయితే మనం వెళ్ళం కదా, అంటే పాకిస్తాన్
మన ఇష్టం. ఇప్పుడు షాంఘాయ్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్ SCOలో పాకిస్తాన్ ఉంది, మనం ఉన్నాం కదా.
ఎస్సీఓలో ఉన్నాం.
మనం అక్కడి నుంచి బయటకు వచ్చేయలేదు కదా. మన స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వెళ్తాం, లేదు ఇదంతా ఉత్తుత్తి ఆయన పర్సనల్ ఈగో కోసం పెట్టారు, మనం వెళ్ళి లాభం లేదనుకుంటే మనం తప్పుకుంటాం.
పర్సనల్ ఈగో కోసం ఇప్పుడు ఆయన కడతానంటున్నాడు, మొత్తం పునర్నిర్మిస్తానంటున్నాడు. బట్ ఏమైనా గ్యారంటీ ఇవ్వగలడా కింద నుంచి హమాస్ మళ్ళీ టనల్స్ తనకుండా ఉంటుందని? ఇప్పుడు the basic question sir అది.
కరెక్ట్. అది ఫస్ట్ ఆ అగ్రిమెంట్లో ఈ 20 పాయింట్ ఫార్ములాలో మొదటిది హమాస్ని డిజార్మ్ చేయడం, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం తీసేయడం.
డిజార్మ్ చేయడం ఒక్కటే కాదు సార్, ఈ కలువులు తవ్వుకుంటూ వెళ్ళే బ్యాచ్ కదా అది.
కరెక్ట్. అంటే ఒక్కసారి వాళ్ళ అధీనంలో ఉందంటే కానీ తవ్వడం చాలా కష్టం, ఎందుకంటే మెటీరియల్ మూవ్మెంట్ ఉంటుంది కదా. మనకు గతంలో ఏంటంటే మెటీరియల్ మూవ్మెంట్ వాళ్ళ చేతిలోనే ఉండేది, హమాస్ చేతిలోనే మొత్తం గాజా ఉండేది కాబట్టి వాళ్ళు ఏమైనా చేసి ఉండేవాళ్ళు. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ కనుక వాళ్ళ చేతిలో లేదంటే కనుక ఫ్యూచర్ టనల్స్ కష్టం, బట్ ఉన్న టనల్స్ నుంచి వాళ్ళు ఆపరేట్ చేసి వీళ్ళని చంపుతూ ఉండొచ్చు. వీళ్ళ కార్లు, బస్సులు, వీళ్ళ స్కూటర్లు ఏవి పోతున్నాయో దాన్ని బాంబులు పెట్టి పేల్చడం, ఎవరినో అటాక్ చేసి అసాసినేషన్ చేయడం, ఇటువంటి చేయొచ్చు వాళ్ళు.
చేసి అవును.
కాబట్టి వాళ్ళ శక్తిని కంప్లీట్గా వాళ్ళ అస్త్రాలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న తర్వాతనే గాజా డెవలప్మెంట్ అనేది పాసిబుల్, లేకపోతే గాజా డెవలప్మెంట్ అవ్వదు. ఈరోజు దీంట్లో మనం చూస్తే పాకిస్తాన్ వణుకుతోంది అక్కడికి వెళ్ళడానికి, ఎందుకంటే అక్కడ వెళ్తే ఏం ప్రాబ్లం వస్తుందో మనకు తెలియదు. టర్కీ రావడానికి వీలు లేదు అని చెప్పి ఇజ్రాయెల్ దాన్ని తీసేసింది. అది ఈజిప్ట్ మేము రామని చెప్పారు వాళ్ళు, ఈ పీస్ కీపింగ్ ఫోర్స్ రామని చెప్పారు. ఇండోనేషియా ఆఫర్ ఇచ్చింది, ఇంకెవడు వస్తాడు అక్కడికి? సైన్యం ఇవ్వగలిగింది పాకిస్తానే. పాకిస్తాన్కి అంత క్షమత ఉందా? సో హమాస్ వాడిని
సైన్యం ఇస్తే నాలుగు డబ్బులు వస్తాయి కదా సార్ వాళ్ళకి.
డబ్బులు ఎవరికి వస్తాయి? అసీం మునీర్కి వస్తుంది. ఆ సైన్యానికి అంత క్షమత ఉందా? వాళ్ళకి అంత క్షమత ఉంటే ఈరోజు బలూచిస్తాన్లోను ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోను వాళ్ళు ఎందుకంత రోజుకి 10 మంది చచ్చిపోతున్నారు వాళ్ళు? వాళ్ళకి ఏం కెపాసిటీ ఉంది వాళ్ళకి?
అదే.
అది హమాస్ లాంటి కరుడు కట్టినటువంటి సంస్థ, వాళ్ళని వీళ్ళు హ్యాండిల్ చేయగలరా? వాళ్ళకి నా ఇంట్లోకి నా బస్తీలోకి వచ్చి నా మీద డామినేట్ ఎలా చేస్తావు? ఇక్కడ గల్లీ గల్లీ ప్రతి అణువు అణువు నాకు తెలిసినటువంటి పరిస్థితి, నేను ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు కదా. అప్పుడు అటు పరిస్థితి వీళ్ళు ఎలా గెలుస్తారు? అందుకని ఇది అంతా కూడా ఏంటంటే ఉళక్కి ప్రస్తుతానికి ఇవన్నీ ఆయన ఈగో సాటిస్ఫై చేయడానికి ఇవన్నీ జరుగుతున్నాయి. ఈవెన్ ఇజ్రాయెల్ కూడా చాలా అంశాలు ఆపోజ్ చేసింది. దాంట్లో లీడర్స్ ఎవరెవరు ఉన్నారు మాతో కన్సల్ట్ చేయలేదని చెప్పారు వాళ్ళు. బెంజమిన్ నెతన్యాహు కూడా చేరకపోవచ్చు. ఫర్ ఇన్స్టెన్స్ బెంజమిన్ నెతన్యాహు అక్కడికి వెళ్ళి ఇజ్రాయెల్ పార్లమెంట్లో నెసెట్లో ఈయన స్పీచ్ ఇచ్చాడు, డొనాల్డ్ ట్రంప్. స్పీచ్ ఇచ్చిన తర్వాత ఇక్కడికి వెళ్ళాడు, షర్మల్ షేక్ వెళ్ళాడు. షర్మల్ షేక్లో వీళ్ళందరినీ పిలిచి పీస్ కమిటీని పెట్టి అందరూ సంతకాలు పెట్టాడు. ఎవరు పెట్టారు అక్కడ? పాలస్తీన్ అథారిటీ పెట్టలేదు, మహమూద్ అబ్బాస్ పెట్టలేదు, తర్వాత మనకు బెంజమిన్ నెతన్యాహు పెట్టలేదు. క్లాష్ జరుగుతుంది ఈ రెండు దేశాల మధ్యలో. వాళ్ళిద్దరిని వదిలేసి మిగతా వాళ్ళని సంతకాలు పెట్టుకునే దానివల్ల ఎవరికి లాభం?
ఎవరికి ప్రయోజనం ఉంటుంది.
అందుకనే డొనాల్డ్ ట్రంప్ ప్రపోజల్ అనేది it is dead on arrival అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. రాకముందరే చచ్చిపోయింది అది. సో అందుకని ఈ ప్రపోజల్ అనేది ముందుకు వెళ్ళదు. హమాస్ చాలా స్పష్టంగా చెప్పారు, మేము అస్త్రాలు వదలము అని చెప్పారు వాళ్ళు. కాబట్టి అది అయ్యేటువంటి పరిస్థితి.
So Hamas presence is very much there ఇంకా.
Wait very much there. Hamas leaders పాకిస్తాన్కి వచ్చారు మనం 1 వీక్ బ్యాక్.
అదే కదా ఈ మధ్యకాలంలో.
సో అందుకని వాళ్ళని తీయడం అనేది అంత సులభమైన విషయం. తీయలేరా అంటే ప్రపంచంలో చాలా పోయినాయి, వచ్చినాయి పోయినాయి, అది కావచ్చు. కానీ ఎంత జన నష్టము ధన నష్టం అయితే కానీ దాన్ని తీయలేరు. ప్లస్ ఇంకా ఎన్ని టనల్స్ ఉన్నాయి ఎవరికి తెలీదు. దాన్ని వీళ్ళు అడ్మినిస్ట్రేట్ చేయాలి ఎవరు? ఇజ్రాయెల్. యాక్చువల్గా బెంజమిన్ నెతన్యాహు మాస్టర్ స్ట్రోక్. నేను ఎప్పుడైతే వీళ్ళ శవాలన్నీ సీజ్ ఫైర్ డిక్లేర్ చేసిన తర్వాత వీళ్ళ శవాలన్నీ బయటకు వచ్చినాయో, వీళ్ళ మనకు అమెరికన్ సోల్జర్స్ క్యాప్టివ్స్ వాళ్ళందరినీ హమాస్ రిలీజ్ చేసిందో, ఆ రిలీజ్ చేసిన సమయంలో నేను అప్పుడు చాలా ఛానల్స్ నేను మాట్లాడి ఇదే చెప్పాను నేను, ఇది బెంజమిన్ నెతన్యాహు మాస్టర్ స్ట్రోక్. అతనికి కావాల్సింది హాస్టేజ్ వెనక్కి తీసుకురావడం, పని అయిపోయింది. ఇంకా తర్వాత ఉన్న పాయింట్ ఏది పని చేయదు అని చెప్పాను.
అంతే కదా సార్.
ఇది అప్పుడైతే జరగబోతుంది. సో అందుకని ఈయన పీస్ కమిటీలు ఇవి ఏం పనిచేయవు, ఎవరు రారు, ఈయన చెప్పినంత మాత్రాన అందరూ గజగజ వణుక్కుంటూ రారు. లారీ సర్గే లావ్రోవ్ కూడా చాలా స్పష్టంగా చెప్పాడు, మాకు వచ్చింది ఇన్విటేషన్, మేము దాన్ని స్టడీ చేస్తున్నాం అన్నాడు. భారతదేశం నుంచి స్పందన లేదు. షీ జిన్పింగ్ వాళ్ళు దీంట్లో దూరడు, ఎందుకంటే ఈయనకు సామంతుడుగా వెళ్ళాలి. నాకు తెలిసి 99.99% భారతదేశం కూడా వెళ్ళదు.
ఓకే.
పాకిస్తాన్ ఉన్నా లేకపోయినా మనకు అనవసరం, మనం వెళ్ళము. ఏదో చిన్నగా చెప్పి పొలైట్గా, లేదండి మేము చాలా బిజీగా ఉన్నానండి, ఎలక్షన్స్ ఉన్నాయండి, మనకు బెంగళూరు ఎలక్షన్స్ ఉన్నాయి, నేను రానంటాడు ఆయన. అంటే దానికి దీనికి సంబంధం లేని ఏదో ఒక సాకు చెప్పి మనం తప్పించుకుంటాం మనం, రైట్? ఆయన దృష్టిలో యునైటెడ్ నేషన్స్కి ప్యారల్గా నేను ఒకటి స్టార్ట్ చేస్తాను. నేను గాజాకు రూలర్ని, నేను ఇరాన్కి నేనే రూలర్ని, షా ఆఫ్ ఇరాన్, నేనే వెనెజులాకి ప్రెసిడెంట్ని, గ్రీన్లాండ్ నాదే. నిన్ననే ఆయన ట్వీట్ చేసి రెండు ఇది పెట్టాడు, దీని పేరు ఏమంటారంటే మనకు మేమ్స్ పెట్టాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐతో చేసినట్టు మేమ్స్ పెట్టాడు.
పెట్టి అదే కదా సార్, ఆ మూడింటిని ఎనెక్స్ చేసుకున్నట్టు మ్యాప్లో తీసుకొచ్చి గ్రీన్లాండ్, వెనిజులా, ఇప్పుడు ఇంకోటి మూడోది కూడా పెట్టాడు, కెనడా.
గ్రీన్లాండ్ని జెండా పాతున్నట్టు ఇవన్నీ పెట్టాడు ఆయన, కరెక్ట్, ఇవన్నీ పెట్టాడు. వెనెజులా ఇవన్నీ పెట్టాడు, కెనడా, కరెక్ట్.
కెనడా కెనడా
సో అటువంటి ధోరణి ఉన్నటువంటి వ్యక్తి కోఆపరేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? సో ఈ దౌర్జన్యం ఎంతవరకు చేయగలడు? పుష్ బ్యాక్ రాకుండా ఉండదు కదా.
అవును,
Ursula von der Leyen already World Economic ఫోరంలో statement ఇచ్చింది, మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ చేయబోతున్నాం భారతదేశంతో అని.
ఆవిడ
మనం ఎంత ఎకానమీ, మన చైనాతో కంపేర్ చేస్తే 1/5 ఉన్నాం మనం. చైనానే అమెరికాలో ఆల్మోస్ట్ 60% 70% ఉన్నారు వాళ్ళు. సో మనం ఎంత మన ఎకానమీ వాటి కంపేర్ చేస్తే మనం చాలా తక్కువ. మనం $4 ట్రిలియన్, ఒకడేమో 27-28 ట్రిలియన్ డాలర్స్, ఇంకోటేమో $30 ట్రిలియన్, రైట్? మనం $4 ట్రిలియన్ ఉన్నాం. అంటే ఐదో వంతుగా లేము చైనాకి మనం చూస్తే. కానీ మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ ఉంటుంది ఆవిడ. అంటే అమెరికా నుంచి చైనా నుంచి ప్రత్యామ్నాయాలు డెస్పరేట్గా ఉన్నారు. అందుకని వీళ్ళందరూ భారతదేశం మీద పడ్డారు.
అండ్ ఇంకోటి సార్, ఆవిడ మీరు అన్నట్టు యూరోపియన్ కమిషన్ ప్రెసిడెంట్.